కాల్పుల విరమణను చరిత్ర క్షమించదు. 3 రోజుల విఫలకథగా ఆపరేషన్ సింధూరు. లాజిక్ లేని ముగింపుతో మోదీ తప్పిదం. విజయమంచుల్లో ఓటమి ఒప్పుకుంటున్నాం. గతం నుంచి పాఠాలు నేర్వక అవే తప్పుల. పాక్పై పైచేయి సాధించాక విరమణ దేనికోసం? ఎందుకు ఒప్పుకున్నారో కేంద్రం చెప్పాల్సిందే. జియో స్ట్రాటజిస్ట్ బ్రహ్మ చెలాని సూటి ప్రశ్నలు. నిన్న కూడా వచ్చింది వార్త. ఇప్పుడు ఖార్గే గారు మీరు ఎందుకు సపోర్ట్ చేస్తలేరు? లేకపోతే ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న అనేక పార్టీలు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లేకపోతే అటు నవీన్ పట్నాయక్ గారు కావచ్చు, లేకపోతే ఇంకా అనేక పార్టీలు, మీరు ఎందుకు సపోర్ట్ చేస్తలేరు? మీరంతా కూడా ఈరోజు దోషులే. చంద్రబాబు నాయుడు దోషే, పవన్ కళ్యాణ్ దోషే, అదేవిధంగా ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతానికి ఎవరైతే వీళ్ళు ఉన్నారో ఖార్గే గారు, ప్రతిపక్ష నాయకులు కూడా దోషులే. మీరు ఖార్గే గారు దోషే, సోనియా గాంధీ గారు దోషే, రాహుల్ గాంధీ గారు దోషే. అసలు ఎందుకు మీరు మోడీని గల్లబట్టి అడుగుతలేరు? చిన్న స్థాయి వ్యక్తులుగా ఉన్న మేము మా గొంతులన్నీ బోంగా ఎందుకు భయపడి మనం గెలుపు అంచులో ఉన్నప్పుడు తుపాకులు బారేసి గన్ డౌన్ చేసి పక్క దేశము శత్రుదేశం సంబరాలు చేసుకుంటా అంటే మనం తలగొట్టేసినట్టు అవుతుంటే కూడా ఎందుకు సైలెంట్గా ఉన్నారని మేము మొర్రుతున్నాం. కానీ ప్రధాన ప్రతిపక్ష నేతలుగా ఉన్న ఖార్గే కావచ్చు, ఖార్గే ఏమన్నాడు? పహల్గామ్లో దాడి జరిగేది మోడీ గారికి 3 రోజుల ముందే తెలుసు అని చెప్పిండు. మరి 3 రోజుల ముందే అని తెలుసు అని చెప్పిన ఖార్గే ఇప్పుడు ఏమైంది? మరి నోట్ల జిట్టలు పుట్టినాయా ఏమన్నా? రాహుల్ గాంధీ నీకేమన్నా నోట్ల జిట్టలు పుట్టినాయా? ఎందుకు నోరు తెరిచి అడుగుతలేరు? గిట్లాంటి స్ట్రాటజిస్టులు మాట్లాడతాను కదా ధైర్యం చేసి, ఈ బ్రహ్మచలాని లాంటి స్ట్రాటజిస్టులు మాట్లాడతాను కదా, ఎందుకు తలొగ్గినావో అమెరికాకు? అమెరికాకు తలొగ్గినావా, ఇంకెవరికి తలొగ్గినావా అని అడుగుతున్నారు. కాబట్టి దీనికి సమాధానం చెప్పవలసిందే. చెప్పకపోతే ఇక మీకు కూడా మీ ప్రతిపక్షాలకు కూడా ఉంటాయి.